ఏపీలో రాజకీయాలు రంజుగా మారాయి. ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాకముందే ఎన్నికల వేడి కనిపిస్తోంది. అదేంటో అర్థం కాదు కానీ ఎన్నికల సీజన్ వచ్చిందంటే చాలు Political లీడర్స్ కంటే దర్శక నిర్మాతలే ఎక్కువగా పండుగ చేసుకుంటారు. ఎందుకంటే ఎలక్షన్ సీజన్ వాడుకొని Political సినిమాలు చేసే దర్శకులు ఎక్కువగా ఉన్నారు. వాటిని క్యాష్ చేసుకోవాలని చూసే నిర్మాతలు ఇండస్ట్రీలో కొదవేలేరు. కొందరు కొన్ని పార్టీలకు అనుకూలంగా సినిమాలు తీస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఇదే జరుగుతోంది. మొన్న తెలంగాణ ఎలక్షన్స్ సమయంలో జబర్దస్త్ కమెడియన్ నిర్మాతగా కేసీఆర్ కేశవచంద్ర రమావత్ అనే సినిమాను తెరకెక్కించారు. అయితే ఆ సినిమాపై అంతగా ఎటువంటి కాంట్రవర్సీలు లేవు. ఇక ఏపీ విషయానికి వస్తే కొన్ని పార్టీలకు కొందరు డైరెక్టర్లు అనుకూలంగా సినిమాలు డైరెక్ట్ చేస్తే మరికొందరు మరికొన్ని పార్టీలకు అనుకూలంగా సినిమాలను తెరకెక్కించారు. వచ్చే ఎలక్షన్స్ ను క్యాష్ చేసుకోవటానికి ఇప్పటి నుంచి Political సినిమాలు రెడీ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. ఈ నేపథ్యంలో అందరికంటే ముందు యాత్ర 2 సినిమా రిలీజ్ అయింది. యాత్ర సినిమా కరెక్టుగా 5 సంవత్సరాల క్రితం అంటే 2019 ఎలక్షన్స్ కు ముందు మహివి రాఘవ తెరకెక్కించిన యాత్ర సినిమా మంచి విజయం సాధించింది. 2003 సమయంలో రాజశేఖర్ రెడ్డి చేసిన పాదయాత్ర నేపథ్యంలో ఈ సినిమా వచ్చింది. వైసీపీ విజయానికి ఎంతో కొంత యాత్ర కూడా బాగానే ఉపయోగపడింది అని చెప్పడంలో సందేహం లేదు. యాత్ర 2 సినిమాలో హీరో జీవా, మలయాళ సీనియర్ హీరో మమ్ముట్టి కీలక పాత్రలో నటించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డిగా మమ్ముట్టి, జగన్గా జీవా నటించారు. 2009 ఎన్నికల్లో వైఎస్ఆర్ గెలవటం, వైఎస్ఆర్ సీఎం అవ్వటం తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పరామర్శ యాత్రను ఆపేయమనడంతో జగన్ ప్రత్యేక పార్టీ పెట్టి బై ఎలక్షన్స్లో గెలిచే క్రమంలో దేశ రాష్ట్ర రాజకీయాల్లో నాటకీయ పరిణామాల మధ్య జగన్పై జరిగే సిబిఐ దాడులు, జగన్ అరెస్ట్ అవ్వటం, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు సీఎం అవటం, మొదటిసారి జగన్ ఎన్నికల్లో ఓడిపోయి ప్రతిపక్ష నేతగా ఉండటం వంటి సంఘటనలు 2019లో జగన్ సీఎం ఎలా అయ్యాడు అనే దానిపై యాత్ర 2 సినిమా సాగుతుంది. యాత్ర 2లో వైఎస్ఆర్ మరణానంతరం ప్రజల భావోద్వేగాలను, అలాగే తన తండ్రి బాటలో నడవాలనే తన లక్ష్యాన్ని జగన్ ఎలా గ్రహించాడు, ఆ లక్ష్యం కోసం ఎన్ని కష్టాలు పడ్డాడు, చివరకు సొంతంగా పార్టీ పెట్టి సమర్థవంతంగా ఆ పార్టీని నడిపించి చివరకు అనుకున్న లక్ష్యాన్ని ఎలా చేరుకున్నాడు అనే అంశాలు సినిమాలో చూపించారు. యాత్ర 2 కూడా మంచి రెస్పాన్స్ అందుకుంది. అంతగా కాంట్రవర్షియల్గా ఏం లేదు కానీ వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ వైసీపీకి అనుకూలంగా ఎన్నో సినిమాలను రిలీజ్ చేశారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా 2019 ఎన్నికలలో టీడీపీ ఓడిపోవటానికి కారణం రామ్ గోపాల్ వర్మ తీసిన లక్ష్మీస్ ఎన్టీఆర్ ఒక కారణమని అంటుంటారు. ఈ సినిమాను మించి అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అంటూ తీసిన సినిమా మరింత కాంట్రవర్సీ అయింది. ఇక 2024 ఎలక్షన్స్ ని టార్గెట్ చేస్తూ వ్యూహం, శపథం అనే రెండు సినిమాలు ప్లాన్ చేశాడు ఆర్జీవి. వ్యూహం ట్రైలర్ రిలీజ్తోనే సంచలనం సృష్టించాడు.
జగన్ని హీరోగా చూపెడుతూ టీడీపీ, టీడీపీ నాయకులను విలన్గా చూపించాడు. ఆయన ప్రతి సినిమాలో చేసేది ఇదే, కానీ ఇందులో కొంచెం డోస్ పెంచాడు. దీంతో తమ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యూహం సినిమా ఉందని, ఆ సినిమా సెన్సార్ని రిజెక్ట్ చేయాలని చంద్రబాబు కుమారుడు నారా లోకేష్ హైకోర్టుకు వెళ్లారు. దీంతో వ్యూహానికి బ్రేకు పడ్డాయి. అలా రిలీజ్ వాయిదా పడుతూ వచ్చిన ఈ సినిమా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో రిలీజ్ అవ్వాల్సి ఉండగా జనవరి 11 కల్లా ఈ ఇష్యూస్ క్లియర్ చేసుకుని రిలీజ్ చేయాలని అనుకున్నారు. ఆ టైంకు కూడా కోర్టు నుంచి రిలీజ్కు అనుకూల తీర్పు రాలేదు. అయితే వర్మ మాత్రం గట్టి ప్రయత్నాలు చేశాడు సినిమా రిలీజ్ కోసం. సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ని రద్దు చేస్తూ సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చింది. 4 వారాల్లో మళ్లీ సెన్సార్ బోర్డు రివ్యూ చేసి కొత్త రిపోర్టుని ఇవ్వాలని కోరింది. అయితే ఆర్జీవీ అండ్ టీం ఆ తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్లో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ని పరిశీలించిన న్యాయమూర్తి కూడా సింగిల్ బెంచ్ తీర్పుని ఫాలో చేస్తూ సెన్సార్ బోర్డు ఈ నెల 9లోగా రిపోర్టు ఇవ్వాలని తీర్పు ఇచ్చింది. ఇలా దెబ్బ మీద దెబ్బ పడుతున్నా పట్టు వదలని విక్రమార్కుడిలా కోర్టుకు వెళ్లారు. దీంతో తాజాగా ఫిబ్రవరి 8న వ్యూహం సినిమాకు అడ్డంకులు తొలగిపోయాయి. వ్యూహం సినిమాకు ఎట్టకేలకు తెలంగాణ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కోర్టు ఆదేశాలతో మరోసారి ఈ సినిమా సెన్సార్ బోర్డు రివ్యూ చేసి పలు సూచనలు ఇచ్చింది. అలాగే కొన్ని సన్నివేశాలు కూడా తొలగించి కొత్త రిపోర్టును హైకోర్టుకు సమర్పించింది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమాలో అత్యధికంగా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ సన్నివేశాలు ఉన్నాయని టీడీపీ శ్రేణులు చేసిన ఆరోపణలతో ఈ సినిమా ఇన్ని రోజులు వాయిదా పడుతూ కోర్టు పర్మిషన్ కోసం వేచి చూసింది. తాజాగా సెన్సార్ బోర్డు కోర్టుకు సమర్పించిన రివ్యూతో ఆర్జీవీ వ్యూహం సినిమా రిలీజ్కు తెలంగాణ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో వ్యూహం సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల 16న విడుదలకు సిద్ధమైంది. ఇదిలా ఉంటే సీఎం జగన్ పాదయాత్రపై తెరకెక్కిన యాత్ర 2 సినిమా కూడా ఈ రోజు థియేటర్లలో విడుదలైంది. దీంతో వైసీపీ నేతలు ఖుషీ అవుతున్నారు. వ్యూహానికి ధీటుగా ఇప్పుడు మరో సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా పేరు రాజధాని ఫైల్స్. ఈ సినిమాలో జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా విలన్గా చూపించే విధంగా సినిమాను రూపొందించారని ఒక కొత్త చర్చ ముందుకు వచ్చింది. అమరావతి రైతుల ఉద్యమం నేపథ్యంలో రాజధాని ఫైల్స్ అనే చిత్రం రాబోతోంది. అఖిలన్, వీణా ప్రధాన పాత్రధారులుగా వస్తున్న ఈ సినిమాను భాను దర్శకత్వం వహిస్తుండగా కంఠంనేని రవిశంకర్ నిర్మిస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ విడుదల చేయగా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీ నుంచి మేకర్స్ ట్రైలర్ విడుదల చేశారు. ట్రైలర్లో ఆంధ్రప్రదేశ్ని అరుణప్రదేశ్ రాష్ట్రమని, అమరావతిని ఐరావతిగా చెప్పారు. తెలుగు వన్ ప్రొడక్షన్ నుంచి ఈ సినిమా విడుదలవుతున్నట్టుగా ట్రైలర్ ద్వారా అర్థమవుతుంది. అసలు ఈ సినిమా ఎప్పుడు నిర్మితమైంది, ఇప్పుడు ఇలా రిలీజ్ అవ్వటం ఏంటి అని ట్రైలర్ చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యం పోతున్నారు. ఈ సినిమాకు సెన్సార్ బోర్డు నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోలేదు. ఒక రకంగా చూస్తే సెన్సార్ బోర్డు ఈ సినిమాకి అంగీకారం తెలిపినట్టుగానే కనిపిస్తోంది.
ట్రైలర్ని గనక గమనిస్తే శాసనసభలో అత్యంత అసభ్య పదజాలాన్ని వాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక ఇప్పుడే ఒక కొత్త రచ్చ మొదలైంది. వ్యూహం సినిమాకు అంగీకరించని ఇబ్బందులు కలిగించిన సెన్సార్ బోర్డు ఈ సినిమాకి ఎలా ఆమోదం తెలిపింది? అసలు రాజకీయాలు సినిమాలతో ముడిపడి ఉండటమేంటి? ఈ రకంగా ఒకరిపై ఒకరు పగ తీర్చుకోవడమేంటి అనే చర్చ నడుస్తోంది. ఒకప్పుడు సినిమాలలో వచ్చిన మంచిని నిజ జీవితంలో ఫాలో అవ్వాలని అనుకునేవారు. కానీ ఫర్ ఏ చేంజ్ అన్నట్టు నిజ జీవితంలో జరిగిన వాటికి మెరుగులు దిద్ది, రంగులు దిద్ది సినిమాలుగా తీసేస్తున్నారు కొందరు డైరెక్టర్లు. దీంతో నిజమేది అబద్ధమేది అన్న కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతోందని నెటిజన్స్ అంటున్నారు. ఇలా ఒక పార్టీపై మరొక పార్టీ సినిమాలు తీసి వాటిపై డిబేట్లు పెట్టే బదులు ప్రజల సమస్యలపై దృష్టి సారించవచ్చు కదా అని తెగ కామెంట్స్ చేస్తున్నారు.